ఏది గుండె నొప్పి, ఏది గ్యాస్ నొప్పి అనేది ముఖ్యంగా మనం ప్రతిరోజు చూసే దైనందిన, అంటే యూజువల్గా ఏమవుతుందంటే గ్యాస్ ట్రబులే, గ్యాస్ ట్రబులే అని చెప్పేసి యూజువల్గా ఒకసారి ఎండోస్కోప్ చేసుకుంటారు, చిన్న అల్సర్ అనుకుంటారు. ఆ అల్సర్కు రోజు ఒక మాత్ర పడిగడుపున వేసుకుంటే తగ్గిపోవడం, లేకపోతే కొన్ని జాగ్రత్తలు అంటే ఛాయలు తాగకుండా, లేకపోతే కాఫీ తాగకుండా, లేకపోతే కారం వస్తువులు తినకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అలా అప్పుడప్పుడు రెగ్యులర్గా వచ్చే ఈ యొక్క గ్యాస్ ప్రాబ్లాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటారు. కానీ గ్యాస్ నొప్పికి వెనకాల అంటే మన గొంతు, అలాగే తిండి తినే నాళాన్ని యూసోఫాగస్ అంటాం. ఆ యూసోఫాగస్ మన కడుపుకు కనెక్ట్ అవుతుంది. మనం తినే ఆహారం తద్వారా పోతుంది. సో గ్యాస్ అన్నప్పుడు కడుపులో నుంచి బెవులాగా పేగులోకి అంటే ఈసోఫేగస్ ద్వారా వచ్చి నోటికి వస్తుంది. ఇలాంటి అంటే ఎందుకు వస్తుందంటే కడుపులో ఉండే యాసిడ్ కంటెంట్ పెరిగినప్పుడు ఆ కంటెంట్ పైకి తోయబడి ఈసోఫేజైటిస్ అనే ఇష్యూ డెవలప్ అయ్యి హార్ట్ బర్న్ కానీ లేకపోతే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. సో ఈ యొక్క ఈసోఫేగస్కు వెనకాలనే అంటే హార్ట్ ఉంటుంది, పక్కనే లెఫ్ట్ సైడ్ హార్ట్ ఉంటుంది. హార్ట్ ఒక ఏ స్టేజ్కి వస్తే బీపీ షుగర్ కంట్రోల్ లేకపోయినా ఏదైనా ఇతరత్ర కారణాల వల్ల అప్పుడప్పుడు నేను చెప్పిన అంటే గుండె నొప్పి ఒక రక్తనాళాలు కానీ మూడు రక్తనాళాలు కూరుకుపోయినప్పుడు గుండె నొప్పి రావడం, గుండె heart attack రావడం, హార్ట్ స్ట్రోక్ రావడం, అలాగే కార్డియాక్ అరెస్ట్ రావడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే గుర్తుపెట్టుకోవాలి, సింపుల్గా గ్యాస్ ప్రాబ్లాన్ని లైట్గా తీసుకోవద్దు. గ్యాస్ అనేది యూజువల్గా కడుపులో కొంచెం ఉబ్బినట్టుగా అయి కడుపులో అంటే తేన్పులు వచ్చి మనము ప్రతిదానికి ఈ చేతంతా మంటలాగా వస్తుంది, ఇలా పొడవునా మంటలాగా వచ్చి గొంతు వరకు వస్తుంది. మనకు బెవులు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఫ్లాటస్ ఎక్కువ పాస్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటిది మనం పర్టికులర్గా గ్యాస్ అనుకోవచ్చు. కానీ ఏదైతే మనకు ఛాతిలో లెఫ్ట్ సైడ్ ఛాతిలో నొప్పి గ్రాడ్యువల్గా స్టార్ట్ అయ్యి బరువు ఎక్కినట్టు అనిపించి గుండె పాల్పిటేషన్ ఎక్కువగా కొట్టుకోవడం, అంతేకాకుండా ఆ నొప్పి లెఫ్ట్ సైడ్ పోవడము, అలాగే లెఫ్ట్ నెక్కు పోవడం, చెమటలు పట్టడం, అంటే ఆయాసం రావడం, ఇలాంటి సమస్యలు డెవలప్ అయినప్పుడు అవి గుండె నొప్పిగా భావించడం జరుగుతుంది. సో గుండె నొప్పి అనేది లెఫ్ట్ సైడు ఆయాసంతో పాటు గుండె దడ, భయము, బరువెక్కినట్టు అనిపించి నొప్పి లెఫ్ట్ సైడ్ పోవడం, గ్యాస్ నొప్పి అన్నది కడుపులో నుంచి బెవుల్లాగా వచ్చేసి ఛాతిలో మంట రావడం, అలాగే డకార్ అంటే మనం ఎప్పుడు గ్యాస్ రిలీజ్ చేస్తుంటాం నోటి ద్వారా, కొన్ని టైంలో ఫ్లాటస్ కూడా ఎక్కువగా పాస్ చేస్తాం. ఈ రెండు కారణాలు ఉంటాయి. ఈ రెండు లక్షణాలను మనం ఎప్పుడు చెక్ చేసుకుంటూ రెగ్యులర్గా ఈవెన్ మీకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నా ఒక 3 నెలలకు 6 నెలలకు ఒకసారి ఒక ఈసీజీ తీసుకొని ఎలాంటి కార్డియాక్ చేంజెస్ ఉన్నవా లేవని చెక్ చేసుకోకపోతే సడన్గా మీకు హార్ట్ స్ట్రోక్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలా ఈవెన్ డాక్టర్లు కూడా గ్యాస్ ట్రబుల్ అని వదిలేసిన వాళ్ళకు కూడా గ్యాస్ స్ట్రోక్ వచ్చేసి క్రిటికల్గా మారి చనిపోయిన ఆస్కారాలు ఉన్నాయి. సో ఈవెన్ డాక్టర్ కూడా గుర్తించలేని పరిస్థితుల్లో ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి గ్యాస్ అండ్ heart attacks అనేది రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకోవాలి. గ్యాస్ అనేది గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర చెక్ చేసుకుంటే, హార్ట్ అనేది ఫిజిషియన్ కానీ కార్డియాలజిస్ట్ దగ్గర చెక్ చేసుకుంటూ రెగ్యులర్గా ప్రాపర్ కేర్లో ఉండాలి. లక్షణాలు వేరైనా సమయం భావాన్ని బట్టి heart attack కూడా మేజర్గా రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి.